వెంటనే ప్రోగ్రామ్ పేపర్ వేయగానే మేము వెంటనే మొట్టమొదటి పత్రిక తీసుకొచ్చి మేము స్వామివారికి ఇచ్చాం. ఇప్పుడుకి పద్నాలుగు సార్లు మేము వైభవోత్సవాలు చేసాం అప్పటి నుంచి ప్రారంభం చేసి. ఆ వైభవోత్సవాలు చేసే కమిటీ వాళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళందరూ కలిసి సమూహంగా ఉండి ఏడు రోజుల పాటు స్వామికి వెంకటాచలంలో ఎలా ఆరాధన జరుగుతుందో అట్లా ఆరాధన ఆ గ్రౌండ్లో చేస్తూ ఇట్లా భక్తులందరినీ దగ్గరికి చేయడానికి ఆ వైభవోత్సవం ఎంతో ఉపయుక్తమైంది. అట్లా స్వామివారితో కూడుకున్న అనుభవాలు మమ్మల్ని పెద్ద స్వామివారి దగ్గరికి తీసుకువెళ్ళి మేము ఈ సంవత్సరంలో చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఇక్కడ మీ అందరికీ దత్తక్షేత్రంలో, మీకు దత్తపీఠంలో, మీ చుట్టూ స్వామివారికి ఉండే ఆశ్రమ అన్నింటినీ మేము చూసాం. రమారమి అన్నింటికీ ఆశ్రమ లక్షణం చక్కగా ఉంది. ఎలా ఉండాలి ఆశ్రమ లక్షణం అంటే దేవాలయం ఉండాలి, ఆరాధన జరగాలి, బ్రాహ్మణుల యొక్క జీవనం జరుగుతూ ఉండాలి, వేదం ఎప్పుడూ నిత్యం ఘోషిస్తూ ఉండాలి. వీటన్నింటినీ సమాంతరంగా నాలుగు పిల్లర్లలాగా తేవగలిగిన ఒకే ఒక్క పీఠం దత్తపీఠం. చక్కగా అన్నింటినీ సమానంగా తీసుకొస్తుంది. ప్రతి చోట ఆరాధన ఉంటుంది, వేద పాఠశాల జరుగుతుంది, భక్తులకి సౌకర్యంగా ఉంచుతూ అట్లా తీసుకొచ్చి చేయడం చాలా కష్టమైనటువంటిది. అలాంటి అన్నింటినీ స్వామివారి పీఠాలు పురోభివృద్ధి అవుతూ ఎప్పటికప్పుడు మనల్ని అందరినీ దగ్గరికి చేస్తూ దమ్ అనేటటువంటి శబ్దం దదాతి అనేటటువంటి ఉత్పత్తి నుంచి వస్తుంది. అంటే ఇవ్వడమే, ఇవ్వడమే తెలుసు దమ్ అని. ఆ దత్త అనేటటువంటి లిట్ శబ్దం దాన్ని విడగొట్టి విడగొట్టి అత్రి అనేటటువంటిది ఆ అనేటటువంటి అక్షరం అక్షయ్యమును సూచిస్తుంది. అంటే నాశనము లేకుండా చూస్తుంది.